హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. దీని అడ్రస్ వచ్చేసరికి చాలామందికి వీడియోలో చెప్తాను కానీ మళ్ళీ అడుగుతా ఉన్నారు. ఇది వచ్చేసి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. ఇక్కడ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని మంత్స్వి అనేసి క్లియర్గా ఒక వీడియో అనేది ఇప్పుడు మీకు తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి నలభై ఐదు పిల్లలు ఉన్నాయి. నలభై ఐదులో మనకి రెండు వచ్చేసి బ్లాక్వి, రెండు వచ్చేసి నెల్లూరు బ్రౌను ఉన్నాయి. ఇంకా మళ్ళీ నలభై ఒకటి వచ్చేసరికి వైట్లే. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. క్వాలిటీలు అయితే ఏం చూసే పని లేదు. ఇవి వచ్చేసరికి మనకి నలభై ఐదు three month three to four months పిల్లలు మనకి ముప్పై ఉన్నాయి. ఫోర్ ఫోర్ మంత్స్వి ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చేసరికి అవి పదహైదు ఉన్నాయి. చూపిస్తాను. అవి కానీ పట్టుకొని మీకు కొన్ని ఎట్లున్నాయి ఏమి అనేసి క్లియర్గా లైవ్ వెయిట్తో సహా చెప్తాను. ఒక్కొక్క పిల్లని పట్టుకొని కొన్ని చూపిస్తాను మనకి. ఇప్పుడు మనకి కొన్ని అయితే త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయితే ఎంత వెయిట్ వస్తాయి, ఫోర్ మంత్స్ అయితే ఎన్ని మంత్స్ ఎంత వెయిట్ వస్తాయి అనేసి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి త్రీ మంత్స్ పక్కా త్రీ మంత్స్ ఉంటుంది అంతే. దాని ఏజ్ వచ్చేసరికి త్రీ మంత్స్ పైన అయితే ఉండదు, పక్కా త్రీ మంత్స్ ఉంటుంది. చూడొచ్చు, క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉంది. ఇదైతే పిల్ల వైటు, ప్యూర్ వైటు, కాళ్ళు కానీ బ్లాక్గా పుట్టడం కానీ ఫేస్ కానీ సరిగా ఉంది. కాళ్ళు గీళ్ళు బాగా పుట్టాయి దీనికైతే. దీని ఏజ్ వచ్చేసరికి మనకి పక్కా త్రీ మంత్స్ ఉంటుంది. ఇది మనకి లైవ్ వెయిట్ కానీ వచ్చి సుమారు మనకి ఒక పన్నెండు లేదా పదమూడు కేలు, దానికి మించి అయితే రాదు. పన్నెండు కేలు పదమూడు కేలు వస్తుంది ఇది లైవ్ వెయిట్ అంతే. కానీ క్వాలిటీ మటుకు ఏవన్గా ఉంది ఆ పిల్ల మటుకు చూడొచ్చు మీరు, కాళ్ళు గిళ్ళు ఎంత పుట్టాయి అనేసి. అదేవిధంగా దీంతో కొద్ది పెద్ద పిల్లలు మనకి చూపిస్తాను, అవి కానీ ఏ సైజు ఉంటాయి ఏమి అనేసి అవి బట్టి ఇంకా దాంతో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేసి చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పట్టుకున్నది అయితే మనకి పక్కా ఫైవ్ మంత్స్ ఏజ్ ఉంటుంది. దీని ఏజ్ వచ్చేసరికి ఇది ఫైవ్ మంత్స్ ఉంటుంది. చూడవచ్చు, కొమ్ము గిమ్ము కొట్టినది ఫైవ్ మంత్స్ పైన సిక్స్ మంత్స్ లోపల ఉంటుంది. దీని ఏజ్ వచ్చేసరికి కొమ్ము కొట్టిండే పిల్ల క్వాలిటీ అయితే ఇది కానీ బాగానే ఉంది. కానీ ఫేస్ వచ్చి ఇంక బ్లాక్గా ఉంటే ఇంకా క్వాలిటీ బాగుంటుందని. ఇది కాళ్ళు గీళ్ళు చూడొచ్చు ఎంత లాంగ్గా పుట్టాయి అనేసి. ఈ జత అవి ఎంత అన్నా ఫోర్ మంత్స్ పై మనకి ఇదో సారీ ఫైవ్ మంత్స్ ఉంటాయి. వీటి పక్కా ఫైవ్ మంత్స్ పైన ఉంటాయి. వీటిలో వచ్చేసి సిక్స్ మంత్స్ లోపల ఉంటాయి. క్వాలిటీ అయితే బాగుంటాయి. చూడొచ్చు మీరంతా ఎట్లున్నాయి ఏమి అనేసి. కాళ్ళు కానీ లింగాలు కానీ విత్తనాలు కానీ అంతా ఉన్నాయి వీటికి.
జంపు గింపు కానీ బాగుంటాయి ఇవి. ఇవి మనకి ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ లోపల ఉంటాయి ఏజ్ వచ్చేసరికి, అంతా కొమ్ము కొట్టినది. కానీ ఒక పిల్లకు మటుకు కొమ్ము వాటం సరిలేదు. ఈ సైడ్ ఉండేది ఇప్పుడు వదిలిండేది అయితే కొమ్ము వాటం సరిలేదు. ఇంకోటి అయితే ఇది కొమ్ము వాటం బాగానే ఉంది. దీని లైవ్ వెయిట్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర మనకి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై లోపల వస్తుందన్న లైవ్ వెయిట్. బాగుండదు, బాగా గట్టిగా ఉంది పిల్ల అయితే. ఇదే విధంగా దీంతో మనకి బ్లాక్ రెండు పట్టి చూపిస్తాను. ఈ పిల్ల వచ్చేసి కొద్ది నాటు రకం, అంటే ఇట్లా వచ్చేసి కొద్ది నాటులోనే ఒకటి పడతా ఉంటాయి మిక్స్డ్గా. ఇది వచ్చేసి నాటు రకం. అట్లాంటిదైతే మీకు బ్లాక్ పిల్లలు ఒక రెండు పట్టి చూపిస్తాను, అవి అడుగుతారు క్వాలిటీ అన్న ఎట్లా అవి అనేసి. బ్లాక్ రెండు బ్రౌన్ రెండు పట్టి చూపిస్తాను మీకు, అవి కానీ ఎట్లా ఉన్నాయి ఏమి అనేసి క్వాలిటీ అయితే. ఇవి ఇప్పుడు మనకి అంటే అవి కానీ అన్న చాలా మంది అన్న అదే గ్రోత్ వస్తాయని, ఖచ్చితంగా వస్తాయన్న గ్రోత్ అయితే అంత గ్రోత్లో అయితే ఏది ఇది ఉండదు. కానీ క్వాలిటీ కలర్ క్వాలిటీ అయితే బ్లాక్ బ్రౌను ఇవైతే వైట్ వస్తాయి. చూపిస్తాను చూడొచ్చు ఇవి ఎట్లా ఉన్నాయనేసి. ఇవి అంతేనా త్రీ మంత్స్ పిల్లలే బ్లాక్ వచ్చేసి. దీంతో three and half months four months పిల్ల ఒకటి ఉంది, అది వేరే, అది బ్లాకే. ఇవి పక్కా త్రీ మంత్స్ పిల్లలే. ఇవి కానీ చూడొచ్చు. ఇవి కానీ కాళ్ళు గీళ్ళు అంతా జంపులు గింపులు అంతా బాగున్నాయి. కానీ కలర్ ఒకటే చేంజ్ చూడొచ్చు, కాళ్ళు కలర్ ఒకటే చేంజ్ అవుతుంది. ఇవి కానీ మనకి బాగా మేత మేసేవి, బాగా ఇది ఉండేవి. ఇవి లైవ్ వెయిట్ కానీ మనకి సుమారు ఒక్కోటి మనకి ఒక పదకొండు నుంచి పదమూడు కేలు, పన్నెండు పదమూడు కేలు లోపల ఉంటుంది అంతేనా ఇవి లైవ్ వెయిట్ అయితే వచ్చేది. దీంతో బ్రౌన్ ఉన్నాయి. ఆ బ్రౌన్ కానీ మీకు ఒక రెండు పట్టి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి క్వాలిటీ. మీకైతే గ్రోత్లో అయితే ఏ డౌటు లేదు, ఎందుకంటే ఇవి అవి అంతా ఒకే గ్రోత్ వస్తాయి, కానీ కలర్ ఒకటే చేంజ్ అవుతాయి. ఇది కానీ వచ్చి బ్రౌన్ ఇంకా ఒకటి ఉంది. ఇవి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ ఏజ్ ఉంటాయి పక్కా. ఇవి త్రీ అండ్ హాఫ్ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ అట్లా ఏజ్ ఉంటాయి చూడొచ్చు. ఇవి కానీ మనకి క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి, కానీ కలర్ ఒకటే చేంజ్, కొమ్ము కొట్టిన పిల్లలే. ఇవన్నీ కానీ మనకి నెల్లూరు జుడిపికే వస్తాయి, కానీ బ్రౌన్ ఇది. వీటి కాస్ట్ వచ్చేసరికి మనకి కట్ట మీద నలభై ఐదు వచ్చేసి మనకి కట్ట మీద వచ్చేసరికి మొత్తం టోటల్ మనకి పదహైదు వేల ఏడు వందలుగా చెప్తున్నారన్న. దీంతో వచ్చి సెలెక్ట్గా అయితే కాస్ట్ అయితే ఖచ్చితంగా ఎక్కువ పడుతుంది.